బ్రిటనోడా, ఏ దేశమోడో వాడి దగ్గర అలా ఇన్వెస్ట్ చేసేవాడు ఉంటాడు.
అంటే మీడియేటర్‌షిప్ ఒక రకంగా అనాలంటే.
అంతే. అదే అది అందుకనే కన్సల్టెన్స్ అనాలా, బ్రోకర్ అనాలి.
హ్మ్. అదే. అదేలెండి. హ్మ్.
వీళ్ళు బ్రోకర్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఒరిజినల్గా కన్సల్టెన్సీ కంట్రీ అది. అదొక కన్సల్టెన్సీస్ అక్కడ ఉండేవన్నీ కూడా.
కన్సల్టెన్సీ కంటే. హ్మ్.
అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్లు ఏముండవు.
హ్మ్.
టోటల్ సింగపూర్లో అగ్రికల్చర్ ఒక 10%, ఇండస్ట్రీస్ ఒక 10% ఉంటాయి అంతే.
హ్మ్. హ్మ్.
మొత్తం మిగతాదంతా కూడా కన్సల్టెన్సీసే.
హ్మ్.
అందుకనే అక్కడ ఆ తరహా ఉద్యోగాలు తప్పించి ఏముండవు.
హ్మ్.
కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అంటారు, ఈ అమరావతి కన్స్ట్రక్షన్ అది. అసలు సింగపూర్ కన్స్ట్రక్షన్ సింగపూర్లోనే కన్స్ట్రక్ట్ చేసేవాళ్ళు లేరు. సింగపూర్లో కన్స్ట్రక్షన్స్ అన్నీ కట్టిన వాళ్ళు చైనా వాళ్ళు. ఆ తర్వాత అంటే 80% చైనా వాళ్ళు కడితే 16 to 70% Malaysia వాళ్ళు కడతారు construction.
హ్మ్. హ్మ్.
Only 3 to 4% rest of country world.
హ్మ్.
Singapore వాడికి కట్టడం రాదు,
ఓకే. హ్మ్.
వాడి భవనాలే వేరే దేశం వాడు వచ్చి కడతాడు.
హ్మ్.
ఇకపోతే టూరిస్ట్ స్పాట్స్ మన దేశంలో మనం చాలా చూస్తాం, అవే సింగపూర్లో ఆ చిన్న ప్రపంచంలో ఉంటాయి.
హ్మ్.
లైక్ బటర్ఫ్లైస్ పార్క్, లేకపోతే కింద మన అక్వేరియం లోపలికి వెళ్తాం, పైనంతా అక్వేరియం ఉంటుంది, నీళ్లు పైనంతా చేపలు పెద్ద పెద్ద అవన్నీ తిరుగుతూ ఉంటాయి అక్వేరియం.
హ్మ్. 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 హ్మ్.
దాని కింద మనం నడుస్తాం, దాని కింద కూర్చుంటాం మనం.
అదే. హ్మ్. హ్మ్.
ఆ హాల్ లాగా కూడా ఉంటుంది, అక్కడ కూర్చున్న చుట్టూ చేపలు తిరుగుతూ ఉంటాయి.
అదే. అదే. హ్మ్.
అదొక ఇదనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకో చోట వాటర్లు అట్లా ఫాల్స్ లాగా పడతా ఉంటాయి, 10 అంతస్తులు చెట్లే ఉంటాయి, అట్లాంటివి అవి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అలాంటివి మన దగ్గర ఒరిజినల్గా కనబడతాయి, వాడు ఆర్టిఫిషియల్, మనకి న్యాచురల్గానే కనబడతాయి.
హ్మ్. హ్మ్. అవును.
అరకులో లేకపోతే ఇంకో చోటకు ఇంకో చోటకు పోయిన వాడి దగ్గర అది ఎడారి ప్రాంతం కాబట్టి, అంటే అది సముద్ర తీర ప్రాంతం కాబట్టి ఆ ఉప్పు నీటి నుంచి జాగ్రత్త చేసుకుంటూ వాడు ఏదో చేసుకుంటాడు అంతే.
హ్మ్. అవును. ఆ వాటర్ ఫాల్స్ ఇవన్నీ మనకే ఇంక ఒక రకంగా ఇక్కడే ఎక్కువుంటది. ఆర్టిఫిషియల్ నేచర్ అక్కడ ఒక రకంగా. హ్మ్.
మన దగ్గర ఒరిజినల్గా.